అర్థవంతమైన జీవితం, దాన్ని నిర్మించుకోవడమెలా? ఈరోజు మనం ఇదే విషయంపై లోతుగా చర్చిద్దాం. ఇదేదో ఫిలాసఫీ క్లాస్ కాదు సుమా. సంతోషంగా, ఆరోగ్యంగా, అసలైన సంతృప్తితో బ్రతకడానికి ఒక ప్రాక్టికల్ బ్లూప్రింట్ లాంటిది. సరే, ఇంకెందుకు ఆలస్యం? పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. యుగాలుగా మనుష్యులు అడుగుతున్న ప్రశ్నే ఇది. నిజంగా మంచి జీవితమంటే ఏంటి? కేవలం సంతోషంగా ఉండటమేనా, లేకపోతే దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈరోజు మనం ఈ ప్రశ్నకు కొన్ని అద్భుతమైన సమాధానాలు వెతుకుదాం.
సాధారణంగా చూస్తే మంచి జీవితం గురించి మూడు రకాల ఆలోచనలు కనిపిస్తాయి. మొదటిది సంతోషకరమైన జీవితం, అంటే సుఖాన్ని, సౌకర్యాన్ని పెంచుకోవడం. రెండవది అర్థవంతమైన జీవితం, అంటే ఒక లక్ష్యం కోసం విలువలతో బ్రతకడం. ఇక మూడవది ఒక రిచ్ లైఫ్, అంటే మన ఆలోచనా విధానాన్ని మార్చే రకరకాల కొత్త అనుభవాలను వెతుక్కోవడం. నిజానికి ఒక పరిపూర్ణమైన జీవితంలో బహుశా ఈ మూడు కలిసి ఉండాలేమో.
సరే, మన జీవితమనే కట్టడంలో మొదటి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ పునాది. అంటే మనల్ని మనం నిర్మించుకునే స్తంభాలన్నమాట. ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేకపోతే ఏ బిల్డింగ్ అయినా నిలబడుతుందా? నిలబడదు. అలాగే మన జీవితానికి కూడా ఆ పునాది మనలోనే బలంగా పడాలి.
మరి ఈ ఫౌండేషన్లో మూడు మెయిన్ పిల్లర్స్ ఉన్నాయి. ఒకటి, మన శరీరాన్ని బలంగా చేసుకోవడం, అంటే సంపూర్ణ ఆరోగ్యం. రెండు, మన పనుల్ని ఆటోమేటిక్ చేయడం, అంటే మంచి అలవాట్లని ఏర్పరచుకోవడం. ఇక మూడు, మన మైండ్ని మాస్టర్ చేయడం, అంటే ఆత్మపరిశీలన, స్వీయ క్రమశిక్షణ. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ అనేవి వేర్వేరు కాదు. ఉదాహరణకి ఎక్సర్సైజ్ చేస్తే బ్రెయిన్లో బీడీఎన్ఎఫ్ అనే ఫ్యాక్టర్ పెరుగుతుంది. అది మన ఆలోచనా శక్తిని పెంచుతుంది. అలాగే సరిగ్గా నిద్రపోతే మన ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటాయి, మెమరీ స్ట్రాంగ్ అవుతుంది. ఇక మనం తినే ఫుడ్ అయితే గట్ బ్రెయిన్ యాక్సిస్ ద్వారా నేరుగా మన మూడ్ని, ఆలోచనల స్పష్టతని ప్రభావితం చేస్తుంది.
సరే, మరి మంచి అలవాట్లు ఎలా చేసుకోవాలి? ఇక్కడొక చిన్న ట్రిక్ ఉంది. చాలా కాలం నిలిచే అలవాట్లనేవి అవి మనం చేసే పనుల మీద కాదు, మనం ఎవరనే దానిమీద ఆధారపడుంటాయి. అంటే ఉదాహరణకు, నేను రోజూ పరుగెత్తాలి అని అనుకోవడం వేరు, నేనొక రన్నర్ని అని అనుకోవడం వేరు. చూసారా తేడా? గోల్ కేవలం రన్నింగ్ చేయడం కాదు, ఒక రన్నర్గా మారడం. మనం అలా మారినప్పుడు మంచి పనులు ఆటోమేటిక్గా అలవాటైపోతాయి. అప్పుడు మన విల్ పవర్ని ఇంకా పెద్ద పెద్ద విషయాల కోసం వాడుకోవచ్చు. స్ట్రాంగ్ ఫౌండేషన్ వేశాం కదా, ఇప్పుడు దానిమీద బిల్డింగ్ కట్టాలి. అదే మన రెండవ పిల్లర్, గ్రూప్ కనెక్షన్స్, అంటే సంబంధాలు.
ఇవి మన కోసం, అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచంతో, మనుషులతో మనకున్న బంధాల కోసం నిర్మించే స్తంభాలు. మనిషి జీవితం మీద జరిగిన అత్యంత సుదీర్ఘమైన స్టడీస్లో ఒకటైన హార్వర్డ్ స్టడీ ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చింది. మంచి సంబంధాలు మనల్ని సంతోషంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. Full stop. అంతే, దీనికింకా రెండో మాట లేదు. అసలు ఈ విషయం ఎంత పవర్ఫుల్ అంటే, ఈ స్టడీలో ఒక షాకింగ్ నిజం బయటపడింది. ఎనభై ఏళ్ల వయసులో ఒకరి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకోటానికి వాళ్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ కన్నా కూడా యాభై ఏళ్ల వయసులో వాళ్ల రిలేషన్షిప్స్ ఎంత బాగున్నాయన్నదే కరెక్ట్గా చెప్తుందట. అంటే ఆలోచించండి, మన సోషల్ లైఫ్ మన ఫిజికల్ హెల్త్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో. అద్భుతం కదా! ఇక సమాజానికి సేవ చేయడం గురించి మాట్లాడితే, ఇక్కడ వంద గంటల రూల్ అనొక ఇంట్రెస్టింగ్ విషయముంది. రీసెర్చ్ ప్రకారం సంవత్సరానికి సుమారు వంద గంటలు, అంటే వారానికి ఓ రెండు గంటలు వాలంటీరింగ్ చేసేవాళ్లు హెల్త్, హ్యాపీనెస్ పరంగా మాక్సిమం బెనిఫిట్స్ పొందుతారట. అంతకన్నా తక్కువ చేస్తే లాభం తక్కువ, మరి ఎక్కువ చేస్తే బర్నౌట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో కనెక్ట్ అవ్వడంలో మన కెరియర్, మన హాబీస్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ప్యాషన్ రెండు రకాలు. ఒకటి హార్మోనియస్ ప్యాషన్, అంటే మనం చేసే పని మన కంట్రోల్లో ఉంటుంది, మనకి సంతృప్తినిస్తుంది. రెండవది అబ్సెసివ్ ప్యాషన్. ఇందులో ఆ పనే మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఇది టెన్షన్కి, బర్నౌట్కి దారితీస్తుంది. ఇక మనం ఫైనల్ పిల్లర్ గ్రూప్కి వచ్చేసాం, ఇంజిన్. ఇవి గ్రోత్, అంటే మన ఎదుగుదల కోసం నిర్మించే స్తంభాలు. ఈ పవర్ఫుల్ ఎలమెంట్స్ మన ఎదుగుదలకి ఊతమిస్తాయి, మనల్ని ఒకే చోట ఆగిపోకుండా చూస్తాయి, లైఫ్ని ఇంట్రెస్టింగ్గా మారుస్తాయి. ఈ లైన్ చూడండి, కొత్త అనుభవాలు జీవితం చాలా పెద్దదిగా అనిపించేలా చేస్తాయి. ఇది అక్షరాల నిజం. ఎందుకంటే కొత్త విషయాలు నేర్చుకుంటున్నప్పుడు మన బ్రెయిన్ ఎక్కువ మెమరీస్ని స్టోర్ చేస్తుంది. దానివల్ల ఆ టైం మనకి చాలా నెమ్మదిగా, నిండుగా గడిచినట్టు అనిపిస్తుంది. టైం మేనేజ్మెంట్ అంటే కేవలం ఎక్కువ ఖాళీ సమయాన్ని సంపాదించడం కాదు, పర్ఫెక్ట్ అమౌంట్ ఆఫ్ టైంని కనుక్కోవడం ముఖ్యం. టైం మరీ తక్కువైతే స్ట్రెస్, బర్న్అవుట్ వస్తాయి. అదే మరీ ఎక్కువైతే ఏం చేయాలో తెలియక బోర్ కొడుతుంది. ఈ రెండింటి మధ్య ఒక స్వీట్ స్పాట్ ఉంది, అదే టైం అఫ్లుయెన్స్. అది మనకు సంతృప్తిని, స్వేచ్ఛని ఇస్తుంది. ఇక క్యూరియాసిటీ అంటే ఉత్సుకత శక్తి గురించి చూద్దాం. ఇది మన బ్రెయిన్ను యాక్టివ్గా ఉంచి డిమెన్షియా లాంటి వాటి నుండి కాపాడుతుంది. కేవలం సంతోషం కోసం పాకులాడటం కంటే కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆ తపనే మన ఎదుగుదలకు అసలైన ఇంధనం. అంతేకాదు, ఇది కొత్త స్నేహాలు చేయడానికి కూడా మనల్ని ప్రోత్సహిస్తుంది. ఇప్పటివరకు మనం పునాది, సంబంధాలు, వృద్ధి ఈ మూడు రకాల స్తంభాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ విడివిడిగా పనిచెయ్యవు. ఇవన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యున్న ఒక డైనమిక్ సిస్టమ్. ఈ సిస్టమ్ని బ్యాలెన్స్ చేయడమే అసలైన ఆర్ట్ ఆఫ్ బిల్డింగ్.
సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, అర్థవంతమైన జీవితం అంటే ప్రతి ఒక్క పిల్లర్ని పీక్స్కి తీసుకెళ్లడం కాదు, వాటి మధ్య ఉన్న బ్యాలెన్స్ని తెలివిగా మేనేజ్ చేయడం. ఉదాహరణకి, మంచి నిద్ర, ఆరోగ్యం వల్ల సెల్ఫ్ డిసిప్లిన్, ఆత్మపరిశీలన పెరుగుతుంది. ఇది సినర్జీ. అదే సమయంలో కెరీర్పై ఎక్కువ ఫోకస్ పెడితే వృత్తి, ఫ్రెండ్స్కి కేటాయించే టైం, సంబంధం తగ్గిపోవచ్చు. ఇది ట్రేడ్ ఆఫ్.
ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, మన జీవిత నిర్మాణం ఎంత బలంగా ఉంది? ఏ పిల్లర్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి? ఇంకా వేటి మీద మనం కొంచెం ఎక్కువ దృష్టి పెట్టాలి?
చివరిగా ఈ ఒక అద్భుతమైన మాటతో ముగిద్దాం. మంచి జీవితం అనేది మనం చేరుకోవాల్సిన డెస్టినేషన్ కాదు, అది మనం ప్రయాణించే విధానం. ఎదుగుదల అనేది ఏదో ఒక రోజు సాధించేది కాదు, అది నిరంతరం నిర్మించుకోవడం, మెయింటైన్ చేసుకోవడం, అనుభవిస్తూ జీవించడం అనే ఒక అంతులేని ప్రయాణం.